హలో ఫ్రెండ్స్, ఎట్లున్నారు? బాగున్నారా? వెదర్ అయితే చాలా చల్లగా అయితే ఉంది కదా! ఇలాంటి వెదర్లో ఏదన్నా స్నాక్స్ ఐటమ్స్ లాంటివి తినాలనిపిస్తుంది, అది కూడా వేడి వేడిగా అన్నమాట. అందుకోసం నేనైతే చిట్టి పునుగులు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కూడా ఇలాంటి చల్లని వెదర్లో స్నాక్స్ ఏదైనా తినాలనుకుంటే నా ప్రాసెస్ అయితే ఫాలో అయ్యేసి మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్రాసెస్ వచ్చేసి అయితే ఒక కప్ అయితే గోధుమ పిండి, ఒక కప్ అయితే బియ్య పిండి అయితే తీసుకోవాలన్నమాట. గోధుమ పిండి బదులు మైదా పిండి అయితే తీసుకుంటారు చాలామంది, బట్ మైదా పిండి హెల్త్కి అయితే మంచిది కాదనేసి నేనైతే గోధుమ పిండితోనైతే చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక కప్పు బియ్యపిండి, ఒక కప్ అయితే గోధుమ పిండి తీసుకున్నాం కదా, ఇంకో కప్పు తీసుకొని త్రీ ఫోర్త్ వరకు అయితే పెరుగు తీసుకోవాలన్నమాట. పునుగులకు మెయిన్ ఇంగ్రీడియంట్ అయితే ఇంకా పెరుగే అన్నమాట. దాంతోనే సాఫ్ట్గా చాలా ఎమ్మిగా అయితే వస్తుంది పునుగులు అయితే. గట్టి పెరుగు తీసుకున్నాను నేనైతే ఒక త్రీ ఫోర్త్ కప్పు వరకు అయితే. అండ్ తర్వాత వచ్చేసి వంట సోడా అన్నమాట. వంట సోడా కూడా కలుపుకోవాలి. బేకింగ్ సోడా are వంట సోడా అన్న మీ దగ్గర ఏది ఉంటే అది. కొంచెం ఎక్కువ పడ్డది నేను వేస్తున్నప్పుడు అయితే, ఇంకా కొంచెం ఎక్స్ట్రా ఉంటే ఇంకా స్పూన్తో తీసేసాను. అండ్ ఇంకో ఇంగ్రీడియంట్ ఏంటంటే మెయిన్ మంచి టేస్ట్ రావడానికైతే ఈనో ఉంటే మీ దగ్గర కొంచెం ఈనో కూడా కలుపుకోండి ఈ ప్రాసెస్లోని. టేస్ట్ అయితే చాలా బాగొస్తుంది. ఈనో వేయడం వల్ల ఏంటంటే మంచిగా స్పాంజ్ లాగా పొంగుతుందన్నమాట, స్మూత్గా అయితే అవుతుంది. ఇప్పుడు వచ్చేసి పిండి అయితే బాగా కలుపుకోవాలన్నమాట, మంచి బ్యాటర్ లాగా. చాలాసేపు అయితే పిండిని కలపాలి. పిండి అయితే కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత వచ్చేసి ఇప్పుడైతే పునుగులకైతే చట్నీ కావాలి కాబట్టి చట్నీ కోసం అయితే నేను ఇక్కడ పల్లీలు అయితే ఫ్రై చేసేసుకుంటున్నాను. నేను వచ్చేసి మాకు సరిపడంత పల్లీలు అయితే ఫ్రై చేస్తున్నాను అన్నమాట. అండ్ చాలామంది అయితే పల్లీలకి పొట్టు తీస్తారు, అలా తీస్తే అంత టేస్ట్ అయితే ఏం అనిపించదు కదా, అందుకే నేను పొట్టు అయితే ఏం తీయను. అండ్ ఇక్కడ వచ్చేసి మిక్సీ జార్లో అయితే కొంచెం పొద్దున అయితే పచ్చిమిర్చి పేస్ట్ అయితే పట్టాను, అది కొంచెం ఉంది అన్నమాట. ఎలాగో మిర్చి యాడ్ చేయాలి కాబట్టి ఇంకా అదే పేస్ట్ యాడ్ చేసేస్తున్నాను. అందులోనే పల్లీలు అండ్ కొంచెం దొడ్డుప్పు ఉంటే యాడ్ చేసుకోండి. అండ్ కొంచెం మీకు ఇష్టం అనుకుంటే పుట్నాలు కూడా యాడ్ చేసుకోండి, నేను కొంచెం యాడ్ చేసుకుంటాను అన్నమాట. అండ్ తర్వాత వచ్చేసి మంచిగా అయితే ఇంకా చట్నీలాగా పేస్ట్ అయితే పట్టేశాను. అండ్ చట్నీ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి అయితే పోపు కావాలి కాబట్టి ఇంకా నెక్స్ట్ అయితే పక్కన అయితే ఇంకా నేను పోపు కోసం అయితే చిన్న గిన్నె తీసుకున్నాను. దాంట్లోనే సరిపడంత ఆయిల్ అండ్ కొంచెం ఆవాలు అండ్ కరివేపాకు తీసుకుంటాను అన్నమాట. ఇంకా ఎక్స్ట్రాగా ఏం యాడ్ చేయను అన్నమాట నేనైతే, నాకు ఇంతే ఇష్టం కాబట్టి ఇంతే వేస్తాను ఇంకా పోపులోకి వచ్చేసి. అండ్ చట్నీ కూడా రెడీ అయిపోయింది ఎమ్మిగా. చట్నీ పక్కన పెట్టేసి ఇప్పుడైతే ఇంకా డీప్ ఫ్రై చేసుకోవడానికి అయితే ఆయిల్ పెట్టుకుందాం అన్నమాట. పునుగులు డీప్ ఫ్రై చేసుకోవాలి కాబట్టి కడాయి పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ ఎక్కించే వరకు అయితే హీట్ చేయాలి. మరీ ఎక్కువ హీట్ అయితే ఉండొద్దన్నమాట ఆయిల్, ఎందుకంటే పునుగులు జస్ట్ కలర్ మాత్రమే చేంజ్ అవుతుంది, లోపల అనేది పిండి కుక్ అవ్వదన్నమాట.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడైతే పునుగులు వేసుకోవాలి మనమైతే. పిండి చూడండి ఎంత సాఫ్ట్గా కలిసిందో, అసలు చాలా బాగుంది కదా. ఇట్లా నేను చేసినట్టు మెల్లిమెల్లిగా కొంచెం కొంచెం పిండి తీస్తూ చాలా చిన్నగా వేసుకోవాలి పునుగులు వచ్చేసి. ఎందుకంటే అవి ఆయిల్లో పొంగి కొంచెం పెద్ద సైజు అయితే అవుతుందన్నమాట. అందుకే చిన్న చిన్న పునుగుల్లాగా అయితే చేసుకోవాలి. చూడండి, నేనైతే వేసేస్తున్నాను కదా, సేమ్ ఇదే ప్రాసెస్లో ఫాలో అయిపోయి మీరు కూడా సేమ్ ఇలానే చేసేయండి. అండ్ ప్లీజ్ మన ఛానల్ అయితే మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ చూస్తున్నారు. అంటే ఎలా అంటే వీడియోస్ చూసేటోళ్ళు ఎక్కువ మంది, కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోలేరు. అది మాకు తెలుస్తుంది. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నా వీడియోస్ అయితే ఎక్కువగా అయితే మేల్సే చూస్తారన్నమాట. ఫీమేల్స్ అయితే చాలా తక్కువ మంది చూస్తారు. ఇప్పుడు మీరు ఫస్ట్ టైం వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేసి వీడియోని అయితే చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు నచ్చిందో నచ్చలేదో తర్వాత అయితే కామెంట్ చేయండి. నేను చాలాసార్లు కామెంట్ చేయండి అని చెప్తున్నాను. చాలామంది వీడియోస్ కూడా చూస్తున్నారు, బట్ కామెంట్ చేయరు, లైక్ చేయరు. మీకు నచ్చితేనే లైక్ చేస్తారు, దానికైతే పెద్ద ఫోర్స్ అయితే ఏం లేదు. అండ్ వీడియో ఎలా ఉందో కామెంట్ మాత్రం చేయండి. అండ్ మంచిగా లేకపోతే మంచిగా లేదు అన్నట్టు కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి పునుగులు అయితే కొంచెం కలర్ చేంజ్ కూడా అవుతున్నాయి కదా. అండ్ ఒకదానికొకటి అతుక్కుంటే మనం స్పూన్తోనైతే ఇక సపరేట్ చేసుకోండి ఫ్రెండ్స్. మైదాపిండితో చేస్తే కలర్ అయితే కొంచెం వైటిష్ కలర్ అయితే వస్తుంది, గోల్డెన్ కలరు. ఇదైతే కొంచెం డార్క్ కలర్ అయితే వస్తాయన్నమాట గోధుమ పిండి కాబట్టి. కానీ కలర్దేముంది, హెల్తీగా టేస్ట్గా అయితే తినాలి కాబట్టి గోధుమ పిండితోనే ట్రై చేయండి ఎక్కువ అయితే. అండ్ మీకు కూడా ఈ చల్లని వెదర్లో పునుగులు తినాలనిపిస్తుంది కదా ఈ వీడియో చూసి, ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. వేడి వేడిగా చేసుకొని చట్నీతో తింటే ఆ టేస్టే వేరు. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.